అయితే సైతాను కూడా ఉన్నాడు. వీడు దేవునికి ప్రబల శత్రువు. దేవుణ్ణి ఆయన ప్రజలను వ్యతిరేకించటమే వాని పని. అపవాది క్రియలను ఇప్పుడు లయపరుస్తాడు దేవుడు. ఒకానొక రోజు వస్తుంది, అప్పుడు అపవాదినే లయం చేస్తాడు. అపవాది అంటే సైతానే. వీడు దుష్టుడు. ఈ దుష్టుడి నుండి నన్ను తప్పించు దేవా అని దేవుని బిడ్డలు తరచుగా ప్రార్థిస్తారు. నూతన విశ్వాసులకు ఈ ప్రార్థన ఎంతో సహాయపడుతుంది. రాను రాను ఇదే మాదిరిని అనుసరించి ప్రార్థించగలుగుతాము. దేవుడు తన ఆత్మ ద్వారా మనకు నూతన అనుభవాలు, లోతైన అనుభవాలు అనుగ్రహిస్తాడు. కొండమీది ప్రసంగం సందర్భంలో ప్రభువు మనకు మాదిరి ప్రార్థన ఇచ్చినందుకు ప్రభువుకు స్తోత్రం. ప్రార్థన అనేది ప్రదర్శన కోసం కాదు. నీకు ప్రభువుకు మధ్య ప్రవర్తిల్లే సంబంధము, సహవాసము ప్రార్థనే. రహస్యంలో నీవు చేస్తున్న ప్రార్థన దేవుడు వింటాడు. మన ప్రార్థనలకు తండ్రి అయిన దేవుడు వెంటనే జవాబిస్తాడు. ప్రార్థన విశ్వాసికి ఊపిరి లాంటిది. బహిరంగ ప్రార్థన కూడికలలో నామకార్థ క్రైస్తవులు చేసే ప్రార్థనల కంటే అరడజను మంది రహస్య ప్రార్థనలో గొప్ప ఫలితాలు సాధించగలరు. వ్యక్తిగతంగా విశ్వాసికి దేవునికి మధ్య అర్థవంతమైన ప్రార్థన సమర్థవంతమవుతుందని వేరే చెప్పనక్కర్లేదు.